ఇయర్ వన్ ఇయర్లో ఎన్ని షార్ట్ ఫాల్స్ ఇచ్చున్నాము, ఎన్ని లాంగ్ పెండింగ్ ఉన్నాయి, అప్లికెంట్స్ ఎందుకు రెస్ Okay sir.
ఏంటంటే తీసేయండి రాజీవ్, Including short falls ఎలా చేయండి.
ఆ కింద ఇచ్చాను సార్ ఆ బ్రేకప్.
ఎక్కడ ఇచ్చారు మేడం?
లాస్ట్ రిజాల్వ్ చేయగలుగుతాము చూస్తున్నాము సార్. ఈ రెండు యాక్టివిటీస్ ఎవ్రీ వీక్.
మున్సిపల్ శాఖ మంత్రి అయినా రిఫార్మ్స్ ఎంత చేశారో అడగండి, చెప్పనండి, ఛాలెంజ్. నేను భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు అధికారులను పంపించా, వాళ్ళతో డిస్కస్ చేసి ఆ జీవోలు ఎత్తరమన్నా కూర్చొని చేశారు. బిల్డర్స్ రియల్ ఎస్టేట్లు తీసుకొచ్చి అనేక దఫాలు కూర్చొని పెట్టాం, అనేక ఆర్గనైజేషన్ డిస్కస్ చేసాం. N B C guidelines, national building council ఏదైతే ఉందో వాడు గైడ్ లైన్స్ ఇస్తారు. ఆ గైడ్ లైన్స్ని కూడా అతిక్రమించకుండా రూల్స్ ఫ్రేమ్ చేసాం. హై రైజ్ బిల్డింగ్కి ఇచ్చాం. లో రైజ్ బిల్డింగ్ అంటే ఐదు అంతస్తుల కంటే తక్కువ ఉండే, పద్దెనిమిది మీటర్ల కంటే తక్కువ ఉండేట్లు కూడా రెండు రోజుల్లో జీవో వచ్చేస్తుంది. దాన్ని కూడా అడిగారు, ఇది ఎక్కడ లలితారావు ఉన్నట్టున్నాడు, వీళ్ళ టీం అడిగారు, సార్ ఐదు అంతస్తుల కంటే కొద్దిగా తక్కువ ఉండేవాట్లు కూడా చేస్తే ఈజీ వద్దని. అసలు ఇంత రిఫార్మ్స్ భారతదేశంలో ఎవరు చేయలే. ఎందుకు చేసామంటే ప్రజలకి సులభతరంగా పరిపాలన ఉండాలా, టౌన్ ప్లానింగ్ వచ్చి ఈజీగా కావాలా, వాళ్ళు ఇబ్బంది పడకూడదని చేసాం. దానికి కూడా అనేక రకాలుగా యాక్చువల్గా కామెంట్ చేయటం కరెక్ట్ కాదు. నేను మోడల్గా యాక్చువల్గా రాష్ట్రంలో అక్కడక్కడ మోడల్గా చేయిస్తున్న అధికారులతో ఏం జరుగుతుందని నెల్లూరులోనే ఎక్స్పెరిమెంట్గా చేస్తున్నారు. ఈరోజు నెల్లూరులో చేసేది ఇవాళ డైరెక్ట్గా ఆర్డర్ చేశారు, నాలుగు రీజన్లు మొదలు పెట్టమని. మూడు రోజుల్లో కంప్లీట్ చేయాలి. షార్ట్ ఫాల్స్ ఏమన్నా ఏమన్నా ఇబ్బందులు ఉంటే నాలుగో రోజు నాకు చెప్తే దానికి ఒక కమిటీ వేసి వాళ్ళు పిలిపించి కంప్లీట్ చేస్తారు. ఎవరైనా పన్నెండు అంతస్తుల పైన కడుతుంటే, ఇది రెండు నెలల క్రితం తీసుకున్న డెసిషన్, ఇంతవరకు మూడు అప్లికేషన్లు వచ్చినాయి. మూడు అప్లికేషన్స్ రివ్యూ చేశారు. ఒకటైతే కోర్టు కేసులో ఉంది, కోర్టు కేసు ఇందాక చేయలేము. మిగతా ఇద్దరికి షార్ట్ ఫాల్స్ చేశారు. ఒకరు వచ్చి ఫీజు తక్కువ కట్టారు, ఆ ఫీజు కట్టుకొని వస్తే ఇచ్చేస్తారు. ఇంకొకరు చిన్న షార్ట్ ఫాల్స్ చేశారు, అది కూడా క్లియర్ చేశారు. అంటే ఈరోజు టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంటు డైరెక్టరేట్ నుంచి ఈరోజు వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారు అమరావతి నుంచి. కాబట్టి ఎవరన్నా మాట్లాడేటప్పుడు టీవీలు పర్టికులర్గా వేసేటప్పుడు కొద్దిగా ఆలోచన చేయండి. నేను కాదట్లా, మా తప్పు ఉంటే చూపించండి, మేము కరెక్ట్ చేసుకుంటాం. ప్రజలకు మంచి పరిపాలన కోసం చేసేది.